హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఈరోజు కూడా పిల్లలకైతే స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారు. సాటర్డే, సండే, మండే అయితే హాలిడే అయితే ఇచ్చారు. ఇంకా యథామామూలుగా ఇంకా హాలిడే అనేసి కొంచెం లేటుగా అయితే లేచాము. ఇంకా నిన్న సండే కాబట్టి కొన్ని ప పనులు అయితే బద్దకిచ్చాను. నిన్న బద్దకిచ్చిన పనులన్నీ ఈరోజు అయితే కంప్లీట్ అయితే చేయాలి. ఇంకా ఇప్పుడే అయితే లేచాము. లేచి బ్లా బ్లాంకెట్ అయితే ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి. ఇంకా మే బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన తర్వాత మిగతా పనులు అయితే కంటిన్యూ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ మాట్లాడటానికి ఏం లేదనేసి ఇంకా చేసే వర్కే కదా అనేసి నేనైతే ఇంకా వీడియో అయితే ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టాను. ఇంకా వీడియో అయితే వెళ్తుంది. ఇంకా ఇక్కడైతే బెడ్ సదిరిన తర్వాత హస్బెండ్ అయితే బయటికి వెళ్తే వెళ్తా అన్నారు. ఇంకా హస్బెండ్ బయటికి వెళ్తున్నారు అనేసి ఇంకా టీ అయితే పెట్టాను. ఇంకా తనకు టీ పెట్టాను కాబట్టి ఇంకా నేను కూడా అయితే ఇంకా టీ అయితే తాగుతున్నాను. ఇంకా టీ తాగిన తర్వాత ఫ్రెష్ అయితే అవ్వాలి. ఫ్రెష్ అయ్యి ఇంకా మిగతా పని అయితే కంటిన్యూ చేయాలి. ఎన్ మార్నింగ్ మార్నింగే ఒక ఒక కప్పు టీ అయితే తాగాలండి. లేకపోతే మనం యాక్టివ్నెస్ అనేది మన బాడీలోకి అయితే రాదు. చాలా డల్గా అనిపిస్తుంది. కొంచెం టీ తాగితే కొంచెం యాక్టివ్ అనిపిస్తుంది. మార్నింగ్ లేచినప్పుడే వాషింగ్ మిషన్లో అయితే బట్టలు అయితే వేసాను. ఇంకా ఫోర్ డేస్ నుంచి అయితే వర్షం పడుతుంది కదా, బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా లేవటమే ఇంకా వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసాను. ఇంకా బట్టలు అయితే వాష్ అయినాయి. ఇంకా తీసుకొచ్చి అయితే ఇంకా ఎండగా ఉందనేసి టెర్రస్ మీద అయితే ఆరేస్తున్నాను. ఇంకా టెర్రస్ మీద ఆరేసిన తర్వాత ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయండి. కొన్ని బట్టలు ఇంకా మిగతా బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేయాలి. హస్బెండ్కి చాలా రోజుల నుంచి చెప్తున్నానండి తీగలు కట్టమని. తను పని బిజీ వల్ల అయితే ఇంకా తనకైతే ఖాళీ లేదు. ఇంకా తీగలైతే కడతానికైతే ఖాళీ లేక ఇంకా కట్టలేదు. ఇంకా నాకు బట్టలు ఆరేసుకోవటానికి అయితే ఆరేస్తే కిందకైతే వస్తున్నాయి. ఇంకా తనకి ఎప్పుడన్నా ఖాళీ చూసుకొని తీగలైతే కట్టమనాలి. కడితే మనకి బోల్డ్ బట్టలు అయితే ఆరేసుకోవచ్చండి టెర్రస్ పైన. ఇది వర్షాకాలం కాబట్టి మనకి చాలా బట్టలు అయితే ఆరేసుకోవచ్చు. ఇంకా తీగలైతే కట్టించాలి.
ఫస్ట్ టైం వేసిన బట్టలు అయితే ఇంకా టెర్రస్ మీద అయితే ఆరేసాను కదా. ఇంకా ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయండి. ఇంకా ఉన్న బట్టలు కూడా ఇంకా మిగతావి కూడా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఇంకా అసలు ఈ వర్షానికి బట్టలు అయితే ఆరట్లేదండి. చాలా బట్టలు అయితే ఉండిపోయినాయి ఇంట్లో. ఇంకా ఉన్న బట్టలు కూడా వాషింగ్ మిషన్లో అయితే వేస్తున్నాను. ఇంకా వాష్ అయిన తర్వాత ఇవి కూడా ఆరేయాలి. నిన్న సండే కదా, ఇంకా ఇంట్లో అయితే చికెన్ అయితే వండాను. చికెన్ అయితే చాలా అయితే ఉండిపోయింది. ఇంకా ఈ రోజైతే పిల్లలు కూడా ఇంట్లో ఉన్నారు. అది కాక ఇంకా కర్రీ ఉందనేసి కొబ్బరి అన్నం అయితే చేశాను. ఇంకా నేనైతే కొబ్బరి అన్నం కోసం అయితే రెండు కొబ్బరికాయలు అయితే తీసుకున్నాను. రెండు కొబ్బరికాయలు తీసుకొని ముక్కలు తీ ముక్కలు చేసి మిక్సీ గిన్నెలో అయితే గ్రైండ్ చేశాను. మిక్సీ గిన్నెలో కొబ్బరి వేసుకున్నాక ఎటువంటి వాటర్ వేయకుండా అయితే మిక్సీ అయితే గ్రైండ్ చేయాలి. తర్వాత కొంచెం కొబ్బరి నలిగిన తర్వాత అందులోకైతే వాటర్ అయితే యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత కొబ్బరి పాలు అయితే వస్తాయండి. ఇంకా అప్పుడు స్ట్రెయినర్ సహాయంతో ఇలాగైతే మనం కొబ్బరి పాలను అయితే ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. కిందకి గిన్నెలోకి అయితే కొబ్బరి పాలు వస్తాయి. ఇలాగా ఇంకా ప పైన అయితే మనకి పిప్పు అనేది మనకి స్ట్రెయినర్లో అయితే ఉండిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకోవాలి. ఫస్ట్ టైం ఇలా మిక్సీ గిన్నెలో వేసిన కొబ్బరి నుంచి అయితే కొబ్బరి పాలు అయితే ఇలా తీసుకోవాలి. ఇలా పిప్పి వచ్చిన తర్వాత సెకండ్ టైం అయితే అదే పిప్పిలో కొంచెం వాటర్ వేసుకొని అయితే మళ్ళీ మరోసారి అయితే గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మరి కొంచెం అయితే మళ్ళీ ఇంకా కొంచెం కొబ్బరి పాలు అనేవి వస్తాయండి. సెకండ్ టైం కూడా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి అన్నం కోసం అయితే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టుకోవాలి. అందులోకి హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. అలాగే టూ స్పూన్స్ అయితే నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ అండ్ నెయ్యి అయితే హీట్ అవ్వాలి. అలా హీట్ అయిన ఆయిల్లోకి అయితే మనం హోల్ బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలి. బిర్యానీ దినుసులు అయితే ఎర్రగా వేపుకోవాలి. మనం చేసేది కొబ్బరి అన్నం కాబట్టి కొంచెం బిర్యానీ ఆకు ఎక్కువగానే వేసుకోవాలి. అందులోకైతే నేను బిర్యానీ ఆకు అయితే వేసాను. బిర్యానీ ఆకు వేసిన తర్వాత దినుసులను అయితే ఎర్రగా వేపుకోవాలి. మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. దినుసులు అయితే వేగినాయండి. అందులోకి మనం సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. అన్ని ముక్కలు వేసుకున్న తర్వాత మంచిగా ఎర్రగా మగ్గనివ్వాలి. అందులోకి రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా మగ్గించుకోవాలి. అందులోకి చిటికెడైతే టేస్టింగ్ సాల్ట్ అయితే వేసాను. వేసుకొని అయితే తిప్పుకోవాలి.
అందులోకైతే వన్ స్పూన్ అయితే బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. బిర్యానీ మసాలా వేసుకొని మగ్గనివ్వాలి. కొబ్బరి అన్నంలోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయరండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన పుదీనా, కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా పుదీనా యాడ్ చేసిన తర్వాత మగ్గనివ్వాలి. కొబ్బరి అన్నంలో వేసిన దినుసులు అలాగే కూరగాయ ముక్కలు అయితే మగ్గినాయండి. అలా మగ్గిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ని యాడ్ చేసుకుని అయితే తిప్పుకోవాలి. రైస్ వేసిన టూ మినిట్స్ తర్వాత అయితే అందులోకైతే మనం కొబ్బరి పాలు అయితే యాడ్ చేయాలి. నేనైతే వన్ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను. అందులోకి టూ గ్లాసెస్ అయితే కొబ్బరి పాలు అయితే వేసుకోవాలి. నేను వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ అయితే కొబ్బరి పాలు అయితే పోసుకుంటున్నాను. రైస్లోకి కొబ్బరి పాలు పోసిన తర్వాత మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం అయితే మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలి. కొబ్బరి పాలు పోసిన తర్వాత హై ఫ్లేమ్లో అయితే పది నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టి అయితే నేనైతే అట్ల పెనం అయితే హీట్ చేసి అట్ల పెనం మీద అయితే గిన్నె బిర్యానీ గిన్నె అయితే పెడతాను. కొబ్బరన్నం గిన్నె అయితే పెడతాను. అలా కొబ్బరన్నం గిన్నె అయితే సిమ్లో పెట్టుకొని అయితే మళ్ళీ ఒక పది నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. అట్ల పెనాన్ని అయితే హీట్ చేసుకున్నాను. అలా హీట్ చేసుకున్న అట్ల పెనం మీద అయితే మనం కొబ్బరన్నం గిన్నెని అయితే పెట్టుకోవాలి. ఇలా కొబ్బరన్నం గిన్నెని పెట్టుకొని పది నిమిషాలు అయితే సిమ్లో పెట్టుకొని అయితే మగ్గించుకోవాలి. ఇలా పది నిమిషాలు మగ్గించుకుంటే కొబ్బరన్నం అయితే రెడీ అవుతుంది. నేను అలాగా అట్ల పెనం మీద కొబ్బరన్నం గిన్నెను పె ఎందుకు పెడతానంటే మనం బిర్యానీ అయినా కొబ్బరన్నం అయినా మాడకుండా అడుగు మాడకుండా వస్తుందండి. అట్ల పెనం మీద పెడితే మన కొబ్బరన్నం అయితే రెడీ అయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము. వేడి వేడి కొబ్బరన్నం అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది చికెన్ కాంబినేషన్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. కొబ్బరన్నం అయితే చాలా కమ్మగా ఉందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మళ్ళీ ఇలానే కావాలనేసి మళ్ళీ కొబ్బరన్నం ఇలా ఈ ప్రాసెస్లోనే తయారు చేసుకుంటారు, అంత బాగుంటుంది. చక్క పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా అయితే ఉంది. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫోర్ థర్టీ అవుతుందండి. ఇక్కడ నేనైతే జుట్టు అయితే దువ్వుకుంటున్నాను. ఇంకా జుట్టు దువ్వుకున్న తర్వాత ఇంకా టెర్రస్ మీద అయితే బట్టలు ఆరేసాను. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా ఫోల్డ్ అయితే చేయాలి. ఇంకా బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత గిన్నెలు అయితే చాలా ఉన్నాయండి సింకులో. ఇంకా సింకులో ఉన్న గిన్నెలు అయితే తోమాలి.
జడ వేసుకున్న తర్వాత ఇంకా టెర్రస్ మీద ఉన్న నా బట్టలన్నీ అయితే తెచ్చేసాను. ఇంకా బట్టలన్నీ తెచ్చి ఫోల్డ్ చేస్తున్నాను. ఇంకా బట్టలు ఫోల్డ్ చేసిన తర్వాత ఇంకా సెల్ఫ్ల్లోకి అయితే సర్దాలి. ఇంకా బట్టలు సర్దిన తర్వాత ఇంకా సింకులో గిన్నెలు ఉన్నాయండి, గిన్నెలన్నీ తోమాలి. అప్పుడు టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ అయింది. ఇంకా వాళ్ళ డాడీ ఏదో పని మీద ఇంటికైతే వచ్చారు. ఇంకా ఇంటికైతే స్కూటీ వచ్చింది కదా, ఇంకా బ్లెస్సీ పాప అయితే స్కూటీని అయితే చూసిందండి. ఇంకా బ్లెస్సీ పాప స్కూటీని చూసిందంటే ఆగదండి. ఇంకా తనకి ఎప్పటి నుంచి ఎప్పుడో డ్రైవ్ చేయడం వచ్చిందో అప్పటి నుంచి అయితే స్కూటీని అయితే ఒక రౌండ్ వేయటానికి అయితే కిందకైతే వెళ్ళింది. ఇంకా స్కూటీని వేసుకొని అయితే ఒక రౌండ్ అయితే వేసి వచ్చింది. పైనుంచి అయితే నేను వీడియో తీస్తున్నాను. ఇక్కడ టైం వచ్చేసి ఈవినింగ్ అయితే ఫైవ్ థర్టీ అవుతుందండి. సింకులో అయితే గిన్నెలు అయితే బోల్డ్ ఉన్నాయండి. ఇంకా అంట్లన్నీ ఇంకా తోమేస్తున్నాను. ఇక్కడ గిన్నెలన్నీ తోమిన తర్వాత ఇక్కడ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఇంకా వర్క్ కంప్లీట్ అయిందంటే నేను వీడియో అయితే ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడితో అయితే వీడియో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.